పరిసరాల పరిశుభ్రత, పరిసరాల పరిశుభ్రత, పరిసరాల పరిశుభ్రత, పరిసరాల పరిశుభ్రత.
ఆ, నమస్కారం అండి. నేను మల్లవరం ఇంజనీరింగ్ అసిస్టెంట్ హరికిరణ్ అండి. ఆ, ఈ స్వ స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ ప్రోగ్రాము మన గవర్నమెంట్, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ మనకి ప్రతి శనివారం, ప్రతి మూడో శనివారం ఈ స్వచ్ఛాంధ్ర అని శానిటేషన్ గురించి పూర్తిగా అవగాహన గురించి ప్రతి ఊ- ఊరిలోనూ, ప్రతి ఇంట్లోనూ, ప్రతి ఆఫీసులోనూ నీట్గా ఉండాలి. నీటి నీటి కొరత గురించి, తర్వాత చెత్త గురించి, తర్వాత డ్రైనేజీల వ్యవస్థ గురించి ఏ, అవగాహన కల్పిస్తూ రోడ్లు రో- ఇలాగా అవేర్నెస్ గురించి స్కూల్స్, అంగన్వాడీస్, అలాగే ఆ, బస్ స్టాండ్లు, ఆఫీసులు అన్నీ పరిశుభ్రంగా ఉండాలి. అలాగే చెత్త రోడ్లలో వేయకూడదు, అలాగే డ్రైనేజీలో వేయకూడదు. ఇలా అవగాహన కల్పిస్తూ అందరినీ ఆ, ఉత్తేజం చే- ఉ- ఉత్తేజితం చేస్తూ ఉమ్, పరిసరాలను పరిశుభ్రంగా ఉంచమని చెప్పి ముందుకు తీసుకెళ్తున్నామండి.
ఓకే అన్న, ఇప్పుడు రోడ్డు మీద చెత్త గట్ట వేసే వాళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకుంటారు మరి ఈ కార్యక్రమం ద్వారా?
ఫస్ట్ అయితే అవగాహన కల్పిస్తాం ఫస్ట్ అయితే అవగాహన కల్పిస్తామండి. తడి చెత్త, పొడి చెత్త వాళ్ళు ఎలా ఏరు చేయాలని డస్ట్బిన్లు కూడా మేము ఇవ్వడం జరిగింది. ఆ డస్ట్బిన్లో తడి చెత్త అంటే ఏంటి, పొడి చెత్త ఏంటి అన్నది ప్రతి గృహిణికి మేము ప్రతి ఇంటికి వెళ్ళి అవగాహన కల్పిస్తున్నాం. అది తీసుకుని తడి చెత్త, పొడి చెత్త మా గ్రీన్ అంబాసిడర్స్ తీసుకుని ఇక్కడ ఎస్డబ్ల్యూఎం షెడ్డు చెత్త నుండి సంపద తయారీ కేంద్రం అనేది మేము ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
ఓకే.
దాంట్లో తడి చెత్త వినియోగించుకుని మనం వర్మి కంపోస్ట్ అన్నది తయారు చేస్తున్నాం. ఆ వర్మి కూడా రైతులకి వినియోగించుకునేలాగా మేము అవగాహన అనేది కల్పిస్తున్నాం.
ఓకే. అదే ప్రతి నెల మూడో శనివారం ఎందుకు పెట్టినట్టు?
అది గవర్నమెంట్ పెట్టింది సార్. ప్రతి శనివారం మూడో అదే మూడో శనివారం, ప్రతి నెల మూడో శనివారం అన్నది మనకి కార్యక్రమం. ప్రతి రాష్ట్రంలో ప్రతి ఆఫీస్లోని, అలాగే గవర్నమెంట్ ఆఫీస్లోని, అలాగే ప్రతి గ్రామంలోని ప్రజలకు అవగాహన కల్పించడం గురించి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది.
Okay madam, okay, thank you.
మరుగుదొడ్లు వాడండి.
మరుగుదొడ్లు వాడండి, మరుగుదొడ్లు వాడండి, మరుగుదొడ్లు వాడండి, మరుగుదొడ్లు వాడండి.